హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రైతు బంధుకి సంబంధించి విడుదల వివరాలు ఏంటివి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి మీరందరూ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఇప్పుడే ఈ వీడియోని ఒక లైక్ చేయడం కూడా మర్చిపోకండి. అందరూ కూడా లైక్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా తాజా అప్డేట్లో కనుక వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు ఎంతమందికి రైతు బంధు వచ్చింది, అలాగే రైతు బంధు రాని వారికి ఎప్పుడు వచ్చే అవకాశాలు ఉన్నాయి, దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకోబోయే ముందు ఇవాళ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితుల గురించి మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇవాళ పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ అయితే ప్రవేశపెట్టనున్నారు. దీనికి సంబంధించి ఆరు గ్యారంటీలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం డెబ్బై వేల కోట్లను అంచనా అయితే వేసిందనమాట. ఓకేనా? సో ఇందులో రైతు భరోసా కింద ఇక నుండి కేవలం ఐదు ఎకరాలకి సంబంధించిన రైతులకి మాత్రమే డబ్బులు రానున్నాయి. ఈ ఐదు ఎకరాలు కూడా వంద ఎకరాలు ఉన్నా కూడా ఈ ఇతనిలో ఒక ఐదు ఎకరాలకి డబ్బులు అయితే రాబోతున్నాయి. రెండు ఎకరాలు ఉన్న రెండు ఎకరాలకే వస్తాయన్నమాట. సో ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఐదు ఎకరాల వరకు ప్రతి ప్ర ఉండి ఉంటే మాత్రం ఎంతవరకు ఉండి ఉంటే మాత్రం ఫర్ సపోజ్గా ఐదు ఎకరాల ఒక కుంట ఉన్నా కూడా ఐదు ఎకరాలకే డబ్బులు వస్తాయి. రెండు ఎకరాలు ఉంటే రెండు ఎకరాలకు మాత్రమే డబ్బులు వస్తాయి. వంద ఎకరాలు ఉన్నా కూడా ఆ వంద ఎకరాలలో ఐదు ఎకరాలకు మాత్రమే రైతు బంధు డబ్బులు వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా ఈ ఒక విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం సో తీసుకురాబోతున్నట్లుగా అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి ఆ విధంగానే రాష్ట్రంలో డెబ్బై వేల కోట్ల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీలకు సంబంధించి ఈ యొక్క ప్రవేశపెట్టనుందనేది అయితే ఈ దీంట్లో సారాంశం అయితే చూసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ప్రధానంగా ఆరు గ్యారంటీలకు సంబంధించి డెబ్బై వేల కోట్లను కేటాయించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేసింది. మొత్తం మూడు నెలల్లో కాలానికి ఓ అక్కడ మనం చూసుకున్నట్లయితే అవుట్ అండ్ అకౌంట్ బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. సో మొ మొత్తానికి కనుక చూసుకున్నట్లయితే దేనికి ఏ విధంగా రైతు భరోసాకి సంబంధించి డెబ్బై వేల కోట్లు, అలాగే ఇండ్లకు వ్యవసాయానికి సంబంధించి ఫ్రీ కరెంటుకి సంబంధించి కూడా ఇరవై ఇరవై వేల కోట్లు, ఇక్కడ రైతులకు సంబంధించి ముప్పై ప్లస్ ఇరవై యాభై వేల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ రైతులకి కేటాయించబోతుంది. సో ఇక రైతు భరోసాకి సంబంధించి ఏడు వేల ఐదు వందల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఖరీఫ్ సీజన్ నుండి రైతుల ఖాతాలలో జమ చేయనుందనేది అయితే ఈ సందర్భంగా అయితే అర్థమవుతుందన్నమాట. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు రైతు బంధు విడుదల వివరాలు ఈ రోజుకి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఏడు ఎకరాలకు సంబంధించిన రైతు బంధు నిధులని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. కానీ ఇవి విడతల వారీగా జమ అవుతూ వస్తున్నాయి. సో నిన్నటి వరకు మూడు నుండి నాలుగు కేటగిరీలకు సంబంధించిన రైతు బంధు పూర్తి స్థాయిలో కంప్లీట్ అయింది. నాలుగు నుండి ఐదు ఎకరాలకు సంబంధించిన రైతు బంధు ఇప్పటి నుండి జమ అవుతుంది. ప్రతిరోజు ఐదు కుంటల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం ప్రజ రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేస్తుందన్నమాట. ఇప్పటివరకు అయితే ఏడు ఎకరాలకు సంబంధించిన రైతు బంధు నిధులు అయితే విడుదలయ్యాయి. సో ఇంకా ఎప్పుడు ఎవరికి రానున్నాయనేది నెక్స్ట్ వీడియోలలో డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. తాజాగా ఇవాళ ఇవి లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ తోటి మిత్రులకి వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి. ధన్యవాదాలు.